నమస్తే, నా పేరు శేషకుమారి. మా ఛానల్ Yerra gardens స్వాగతం అండి. ఈరోజు ఈ బోగన్విల్లాలు ప్రూనింగ్ పని పెట్టుకున్నామండి. ఎందుకంటే బాగా పెరిగిపోయినాయి. ఇలా వర్షాకాలం మనం ప్రూన్ చేసుకోవాలి. అలాగే ఇటువంటివి ఏదైనా సరే ఉపయోగించుకోవాలండి. అంటే రంపం అంటే కొంచెం పెద్ద పెద్ద కొమ్మలు కట్ చేద్దామని తెచ్చాను. ఇటువంటి ప్రూనర్ ఉపయోగించుకున్నాం అనుకోండి, చక్క మొక్కలు ఎటువంటి డ్యామేజ్ లేకుండా మనం ప్రూన్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ప్రూన్ చేసుకున్నప్పుడు ఎటువంటి కొమ్మలు తీయాలి ఏంటి, అలాగే ఏ సీజన్లో ప్రూన్ చేస్తే మనకి మంచి పూత వస్తుంది. అంటే బోగన్విల్లాలంటే పూలు పూస్తేనే కదండి మనకి నిండుగా కనిపిస్తుంది. అలాగే ఈరోజు ప్రూనింగ్ చేస్తూ మీకు ఈ బోగన్విల్లాలు పెంచేటప్పుడు ఎటువంటి ప్రికాషన్స్ తీసుకోవాలి, అలాగే ఎటువంటి పోషకాలు ఇవ్వాలి, సాయిల్ మిక్స్ ఎలా ఉండాలి, వాటరింగ్ ఎలా చేయాలి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా చూపిస్తాను. మీరు వీడియో చివరి వరకు చూస్తే మొత్తం వివరాలన్నీ తెలుస్తాయండి. మొక్కలన్నీ ఒకటే సైజులో ఉండేలాగా చూసుకుంటున్నానండి. ఒక్కసారి ఇలాగ మనం హార్డ్ ప్రూనింగ్ లాగా చేసేసాం అనుకోండి, మళ్ళీ మనం నెక్స్ట్ ఇయర్ జస్ట్ ట్రిమ్ చేసుకుంటే చాలు. అంటే సంవత్సరం మార్చి సంవత్సరం కొంచెం మనం ఎక్కువ కొమ్మలు తీసేయాల్సి వస్తుంది. ఈ కొమ్మలు అవి నాటుకున్నాం అనుకోండి, చక్కగా మనకి వేర్లు అవి వచ్చేసి కొత్త మొక్కల కింద ఫామ్ అవుతాయి. కాకపోతే ఏంటంటే గార్డెన్ అంటే చాలా పని ఉంటుంది కదండి. ఇంక మళ్ళీ ఇవన్నీ ఆ మొక్కల కింద తయారు చేసి డిస్ట్రిబ్యూట్ చేయడం ఇదంతా పెద్ద పని. అందుకని చెప్పేసి ఇవన్నీ కూడా నేను తీసేస్తున్నానండి. తీసి పాడేస్తున్నాను. పాడేసే ముందు ఎక్కడ పాడేస్తున్నానో చూపిస్తాను, ఆగండి. ఎందుకంటే మాకు గార్డెన్లో ప్రతి మొక్క ఎలా ప్రూన్ చేసినా ప్రూనింగ్కి అయిపోయాకండి అవన్నీ కూడా కంపోస్ట్ కింద వేసేసుకుంటాము. ఇవైనా సరే అండి, మనం కొంచెం కుండీలు అడుగును వేసేసాం అనుకోండి, ఈ ముళ్ళు ఇవన్నీ కూడా కొన్నాళ్ళకి మనకేమి ఇబ్బంది పెట్టవు, అలా వేసేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడు నేను ఈ మొక్కల్ని ఏం చేస్తున్నానో చూపిస్తానండి. ఇక్కడ మధుమాలతి పందిరి చక్కగా నిండుగా విరబూసింది చూసారా. ఆ పందిరి కింద ఇదిగోండి చూపిస్తాను. ఇక్కడ ఈ ఆకులు ఎక్కువ పడకుండా నెట్ అది వేసేసాము. ఇదిగోండి ఈ పందిరి అన్నమాట. ఈ పందిరి చివరన ఇక్కడ షెడ్ ఉంది కదండి, ఆ షెడ్కి ఫాల్స్ సీలింగ్ చేయించాం. ఆ ఫాల్స్ సీలింగ్కి షెడ్కి గ్యాప్లోకి పిల్లి పిల్లల్ని పెట్టాకండి ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. అది ఎలా వెళ్తుందో మాకు తెలియట్లేదు. అక్కడికి పిలిచాము వర్కర్స్ని, అంతా సెట్ చేసాం. అయినా కానీ ఇదిగోండి ఆ షెడ్ లోపల ఫాల్స్ సీలింగ్ అనమాట, ఈ పైకి వెళ్ళిపోతుంది. ఆ పైన వైరింగ్ అది కూడా ఉందండి. అయినా కానీ ఆ పిల్లి పిల్లలన్నీ ఈ షెడ్ అంతా తిరిగేస్తున్నాయి.
ముందు ఆ వాటికి ఏమైనా కరెంట్ షాక్ కొడుతుందేమో అని మా భయం. అందుకని ఈ ప్రూన్ చేసిన కొమ్మలు ఉన్నాయి కదండి, ఇవన్నీ ఈ మూలకి సర్దేస్తామండి. ఇదివరకు పెట్టాము, వెళ్ళడం ఆగింది, పోనీలేని తీసేసాం అనమాట. అందుకనే మీకు ఆ ప్లాస్టిక్ సంచి అయ్యి కనపడుతున్నాయి కదా, ఆ పైన సర్దాం అనమాట. ఇంక వెళ్ళట్లేదు కదా అని ఆపేస్తే మళ్ళీ మొదలు పెట్టినాయండి. ఇప్పుడు ఈ రకంగా ఈ బోగన్విల్లాల కొమ్మలు మాకు ఉపయోగిస్తున్నాయి అనమాట. కొమ్మ కట్ చేసేటప్పుడు అండి కొంత ఉండేలాగే చూసుకుంటున్నా. మొత్తం మరీ మొండిగా ఉండేలా కాకుండా కొంతవరకు, అంటే ఇక్కడ మీకు మళ్ళీ ఇంకొక బ్రాంచ్ వస్తుంది కదా, ఇక్కడ కూడా ఒక నాలుగైదు బ్రాంచెస్ వస్తుంది ప్లేస్ ఉందనుకోండి, అక్కడ వేసేస్తున్నాను. అలాగే ఈ పైదాకా ఇవి కూడా చిగుళ్ళు చేత్తో తుంచేస్తున్నానండి. అంటే మనకి ఎక్కువ కొమ్మలు వస్తాయండి ఈ చిగుళ్ళు అవి తుంచేస్తే, అందుకని చిన్న చిన్న చిగుళ్ళు అయితే తుంచేస్తున్నాను. కొంచెం పెద్దవైతే కనుక ప్రూన్ చేసేస్తున్నాను. ఇది కూడా ఇంకొంచెం వేసేస్తాను. ఇలా మనం కొంచెం పొడవు పొడవుగా ఉన్న కొమ్మలన్నీ తీసేయాలండి. ఇదిగో చూడండి, ఇది ఎంత పొడవు ఉందో తీసేస్తున్నాను. ఈ మొక్క ఎక్కువ ప్రూన్ చేయాలండి, తీగల తీగల కింద వచ్చేస్తుంది. ఇది బేబీ పింక్ లాగా పోస్తుందండి కలరు, చాలా బాగుంటది. ఇవన్నీ నాటామనుకోండి బోల్డ్ వస్తాయి మొక్కలు. కాకపోతే పెద్ద పని అండి నాటటం, నాటిన మొక్కలన్నీ పంచిపెట్టడం. ఒక్కొక్కసారి నేను అలాగే కలర్స్ ఏంటన్నది కూడా చాలా రంగులు ఉన్నాయి కదా, అందుకని అప్పుడప్పుడు ఎవరికన్నా ఇవ్వాలి అనుకుంటే కనుక ఈ కొమ్మలు కట్ చేసేసండి. నేను ఆ కొమ్మ మొక్క మొదట్లోనే గుచ్చేస్తాను. అది ఏంటి అన్నది మనకి ఐడెంటిఫికేషన్కి తెలుస్తుంది కదా అని. చూసారు ఇక్కడ ఎన్ని కొమ్మలు తీసేస్తున్నాను, ఇంతవరకు ఇది తీసేస్తానండి, అంటే ఎక్కువైపోయింది. ఎంత పెద్దది తీసేసాను. ఇలాగ మనం ప్రూన్ చేసిన కొద్దీ పూలు ఎక్కువ వస్తాయండి. మనం ఏ కొమ్మలు ఉన్నాయి కదా అని ఆశపడ్డాం అనుకోండి, మనకి పూలు తక్కువ వస్తాయి. ఏ మొక్క కన్నా అంతే, ఈ బోగన్విల్లా అన్నా అంతేనండి. ఇలాగా మనకి ఈ వర్షాకాలం ప్రారంభంలో చేసేసుకుంటే అండి మనం ఏమైనా అదనపు పోషకాలు ఇక్కడ బోగన్విల్లాల్లో కూడా మీకు గమనించుకోవాలి. కొన్ని కొన్ని వెరైటీస్ ఎక్కువ కొమ్మలు వచ్చేస్తాయండి పొడవు పొడవు. అటువంటివి మనం ఆ పొడవు కొమ్మలు అవి తగ్గించుకోవాలి. ఇది ఇక్కడికి వేసేస్తున్నానండి.
మనం ప్రూన్ చేస్తూ ఒకసారి చేసేసాక మళ్ళీ గమనించుకుంటూ చేసుకోవాలండి. నేను ఆల్రెడీ ఇక్కడ చేసేసిందే మళ్ళీ ప్రూన్ చేశాను. ఇంకొకటి ఏంటంటే కొన్ని కొన్ని కొమ్మలు చిన్న చిన్న చిగుళ్ళు వచ్చేసి గుత్తులు వచ్చేస్తాయి, కొన్ని కొన్ని పొడవుగా వచ్చాక గుత్తులు వస్తాయి. ఇటువంటి పొడవుగా వచ్చాక గుత్తులు వచ్చేవి మాత్రం మనం హార్డ్ ప్రూనింగ్ కింద చేసుకోవాలి. ఇది కనీసం రెండు మూడు ఆకులన్నా మనకి మిగిలితేనండి అది ఆహారం తయారు చేసుకోవడం కోసం ఫోటోసింథసిస్కి ఆ కొమ్మలు ఉండాలి కదా. అందుకని మరీ మొత్తం బోడిగా చేసేయకూడదు. చేసేయకుండా కొంచెం కొంచెం ఆకులు కూడా ఉండేలాగా చూసుకుని మనకి షేపు రావాలి, ఆకులు ఉండాలి. ఇప్పుడు మాత్రం మనం ఏవో ఒకటి పోషకాలు ఇవ్వాలండి. ఇప్పుడు నేను ట్రైకోడర్మా విరిడి, సూడోమోనాస్ కలిపేసిన పశువుల ఎరువు ఒక్కొక్క గుప్పుడు గుప్పుడు వేసేస్తానండి. చుట్టూ గొల చేసేస్తాను. కుండీలు కూడా చూశారు కదా, ఒక ట్వెల్వ్ ఇంచెస్ కుండీలు అయితే మనకి సరిపోతాయి. ఇదైతే ఇంచుమించు ఫోర్టీన్ ఇంచెస్ ఉండొచ్చు. ఇంకా అన్నీ కూడా ఒక ఆర్డర్లో ఉంటాయని ఒకటే రకం కుండీలు తీసుకున్నాము. మనం బోగన్విల్లాకి పెద్ద పెద్ద పొడవు కుండీలు కాకుండా అండి వెడల్పు కుండీలే పెట్టుకోవాలి. నేను చెప్పాను కదండి, ఇలాగా మనకు కావాలనుకుంటే ఏ వెరైటీ అయితే ఆ వెరైటీ దగ్గర ఆ కొమ్మలు గుచ్చేసుకున్నాం అనుకోండి వచ్చేస్తాయి. ఇది ముద్ద పింక్ అండి, చక్కగా వచ్చేసింది చూసారా. ఎవరికైనా ఇవ్వడానికి అది పనికి వస్తుంది అనమాట. ఇలాగ ఒకటి రెండు మాత్రం గుచ్చేస్తూ ఉంటానండి, మొత్తం కొమ్మలన్నీ మాత్రం నేను గుచ్చను. ఇలాగ వన్ బై వన్ చేసుకుంటూ వచ్చేస్తానండి. ఇక్కడ ఎండ అంటారా, డైరెక్ట్ ఎండ ఉండాలండి దీనికి. అలాగే వాటరింగ్ కూడా మనం రెగ్యులర్గా చేయక్కర్లేదు. మనకి కుండీలో తడి లేదు అనుకున్నప్పుడు, అంటే మనం సెకండ్ ఫ్లోర్లో పెట్టామనుకోండి మాటి మాటికి కుండీలో నీళ్లు తగ్గిపోతాయి. అలాగే గ్రౌండ్లో పెట్టామనుకోండి అది ఫోర్ త్రీ ఫోర్ డేస్ దాకా కూడా ఆ నీళ్లు మీకు బాగానే ఉంటాయి. అలాగా మనం వాటరింగ్ అది చూసుకోవాలన్నమాట. చూసుకుని తేమ లేదు అనుకున్నప్పుడే నీళ్లు పోసుకోవాలి. ఎక్కువ పోషకాలు ఇచ్చేయకూడదండి. ఎక్కువ పోషకాలు ఇచ్చినా మొక్కకి ఆకులు పెరిగిపోతాయి కానీ పూలు రావు. అందుకని మనం ఎలా ప్రూన్ చేసినప్పుడు ఇవ్వాలి. అలాగే ఫ్లవరింగ్ అంతా అయిపోయాకండి మళ్ళీ పూలు ఆగిపోతాయి, అప్పుడు కూడా మనం పోషకాలు ఇచ్చుకోవాలి. అంతేగాని ఉన్నాయి కదా అని ఇంట్లో యూరియాలు, డిఏపీలు ఇటువంటివి కూడా ఓ వేసేయకూడదండి. ఎక్కువ కొమ్మలు పెరిగితే మాత్రం బోగన్విల్లాకి పూలు రావు, అది మెయిన్. అలాగే ఎక్కువ నీళ్లు పోసినా పూలు రావు. ఎండ ఎంత ఎక్కువ ఉండి అది ఎండకి ఎండిపోతూ ఉంటేనే ఎక్కువ పూలు వస్తాయి, అది మాత్రం గమనించుకోండి. కాబట్టి డైరెక్ట్ సన్లైట్ కావాలి, మనం అప్పుడప్పుడు మాత్రమే పోషకాలు అందించాలి, ఎక్కువ కాదు. పశువుల ఎరువు కావచ్చు, మీరు ఏదైనా. అలాగే ప్రూనింగ్ కూడా ఇంపార్టెంటే, ఎప్పటికప్పుడు అంటే కనీసం సంవత్సరానికి ఒకసారన్నా ప్రూన్ చేసేసుకోవాలి. చీడపీడలు అయితే అస్సలు జీరో, మనకి ఏమి చీడపీడలు ఉండవు. కలుపు ఇబ్బంది మాత్రం తినేస్తుందండి నన్ను పట్టుకుని. ఈ కలుపు ఇంక ఈసారి ప్లాస్టిక్ కవర్లు ఏవో వేసేసి మల్చింగ్ చేసేద్దాం అనుకుంటున్నా ఈ ప్రూనింగ్ అయిపోయాక. అన్నీ ఒకటే హైట్లో చేసుకుంటే అండి ఆ పూసినప్పుడు అందంగా కనిపిస్తుంది అనమాట. ఒకటి ఎగుడు ఒకటి దిగుడు అలా కాకుండా ఒకే ఆర్డర్ లాగా, అంటే ఎక్కువ మొక్కలు ఉన్నప్పుడు అలా చేసుకోవాలి. అదే మనకి సింగిల్గా ఒక మొక్కే ఉందనుకోండి, చక్కగా గుబురుగా ఉండేలాగా ప్రూన్ చేసుకోవాలి. అంటే మన గార్డెన్లో మొక్కలను బట్టి ఎక్కువ మొక్కలు పక్క పక్కన పెట్టేసాం అనుకోండి, అప్పుడు సైడ్ కొమ్మలు తీసేసి పైకి పెరిగేలా చూసుకోవాలి. అదే సింగిల్గా ఒక మొక్క పెట్టుకుంటే గుబురుగా నిండుగా పెరిగేలాగా ప్రూనింగ్ చేసుకోవాలి. స్ప్రేయింగ్ అనే మొక్కలతో పాటే వేప నూనె, పోషకాలు వీటిని కూడా అందుతూ ఉంటాయండి. ఇది వైలెట్ బోగన్విల్లా అండి. ఇది మొత్తం గుబురుగా పెరిగిపోద్ది. పూత కూడా ఎక్కువే అనుకోండి, కాకపోతే ఇంత చిన్న కుండీలో ఎక్కువ గుబురుగా పెరిగిపోయినా మనకి పూత తగ్గిపోతుందండి. అందుకని చూసారా పెద్ద పెద్ద కొమ్మలు ఎలా కట్ చేసేసాను. అయినా కానీ ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ కూడా తగ్గించేయాలండి. నాకు మిగిలిన మొక్కలన్నీ ఒక ఎత్తు, ఇది ఒకటి ఒక ఎత్తులా ఉందండి. రెండు కొమ్మలు వచ్చేసినాయి. ఏది ఉంచాలో ఏది తీయాలో కూడా తెలియట్లేదు. అంతా తగ్గించేసినట్టే ఈ పై కొమ్మలు మాత్రం తీసేస్తాను. కింద అరేకా పామ్ వరుస, ఇక్కడేమో బోగన్విల్లాల వరుస. కింద నుంచి చూస్తే అండి కొంచెం ఎదిగాక అరేకా పామ్ ఆ లైన్ పైనుంచి ఇవి అందంగా కనిపిస్తాయి. బోగన్విల్లాలు మనం చాలా సులువుగా ఈజీగా మన గార్డెన్లో ఎక్కువ సేవ చేయలేము, అస్తమాటు ఏమీ చేయ కటింగ్లు, లిక్విడ్ ఫెర్టిలైజర్స్, స్ప్రేయింగ్లు ఏమీ చేయలేము అనుకుంటే కనుక బోగన్విల్లాలు ఒక నాలుగు రంగులు వేసుకున్నాం అనుకోండి చాలండి, చక్కగా కనువిందు చేస్తూ ఉంటాయి. మా ఇంటి దగ్గర ఇంచుమించు ఇవన్నీ కూడా డిఫరెంట్ కలర్స్, మేమన్నీ కూడా పాట్లో పెరిగేవే తెచ్చుకున్నామండి. మీరు అడగాలి నర్సరీలో, మాకు చిన్నగా పెరగాలి, పాట్లో పెరగాలి అని అడిగితే వాళ్ళు ఇస్తారు. అటువంటి మొక్కలే తెచ్చుకోవాలి. మామూలుగా ఏవో ఒకటి తెచ్చేసాం అనుకోండి, ఇవి పెద్ద పెద్ద చెట్టుల్లా కూడా అయిపోతాయి. అలా చెట్టులా పెరిగి ఉంటాయి, ఇలా కుండీల్లో పెరిగేవి ఉంటాయి. ఏ కుండీ కాకుండి ఇబ్బంది లేకుండా పెరిగేలాగే బోగన్విల్లాలు ప్రూన్ చేసుకోవాలి. ఇవండి చాలా వరకు అయిపోయినాయి ప్రూన్ చేయడం. ఈ ఒక్క మొక్కకి ఎంత వచ్చింది చూసారా కొమ్మలు ఇవన్నీ. ఇదిగోండి ఇది కూడా మొత్తం ప్రూన్ చేసేసాను. చెప్పాను కదండి కుండీల్లో చిన్న చిన్న కొమ్మలు నాటుతానని. ఇది వరకు నాటిన కొమ్మ చక్కగా వచ్చేసింది.
చూశారు కదండి ఎన్ని కొమ్మలు. ఇవన్నీ ప్రూన్ చేస్తున్నప్పుడు మనకి బాధగా అనిపిస్తుంది, కాకపోతే ఆ పూలు పూసినప్పుడు మనకి మరింత సంతోషంగా ఉంటుందండి. అందుకని మనం కొంచెం కష్టం కింద అనిపించినా ప్రూన్ చేసేయాలి. ఎలా చేయాలి ఏంటన్నది మీకు డీటెయిల్డ్గా చూపించాను కదా. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియో పైన మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సర్వే జనా సుఖినో భవంతు.
మేడ మీద మొత్తం ప్రూనింగ్ ఇవన్నీ పూర్తి చేసుకుని వచ్చేసరికండి, ఇదిగో చూడండి పిల్లి ఆ పిల్లలు చక్కగా ఎలా సెటిల్ అయిపోయినాయో. ఇలాగా చాలా చాలా విసిగించేస్తున్నాయండి. ఆ మూడు కూడా ఆ పిల్లలు వాళ్ళమ్మ అన్నీని గ్రూప్ ఫోటో తీయచ్చు. అందుకనే గబగబా వీడియో తీస్తున్నాను. తీసండి. ఇవి ఆ షెడ్లోకి దూరిపోతున్నాయి కదండి, ఇప్పుడు ఎలాగ బయటకు వచ్చేసినాయి కాబట్టి ఏదో ఒకటి ఆలోచించాలి. ఎలా చూస్తుందో చూడండి వాళ్ళమ్మ, లోపలికి దూరిపోయినాయి చూడండి.
ఇదిగోండి మొత్తం అదంతా సంచిలోకి ఎక్కిచ్చేస్తున్నాం. ఇదిగోండి మొత్తం ప్రూనింగ్ అయిపోయినాయి. మొక్కలన్నీ కూడా ఇంచుమించు ఒకటే హైట్ ఉండేలాగా సెట్ చేసేసాం. ఇదిగోండి ఇంచుమించు నాకు వన్ అవర్ అలా పట్టింది. ఇలా ఏడాదికి ఒకసారి ప్రూన్ చేసేసాం అనుకోండి, మొక్కలు చక్కగా గుబురుగా నిండుగా ఎక్కువ పూలు వస్తాయి. ఈ ప్రూనింగ్ చేసిన వెంటనే మాత్రం పోషకాలు ఇచ్చుకోవాలి. పిల్లి పిల్లలు వెళ్ళిపోకుండా ఇలాగ సెట్ చేసేస్తున్నాం అనమాట ఆ కొమ్మలన్నీ.
Please like, share and subscribe my channel.